ఏంటండి ఏమని రాయబడింది ఇక్కడ? మొదటి రాజుల గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం. ఇశ్రాయేలీయులు కాని అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివీయులు, యెబూసీయులు అనువారిలో శేషించిన వారు ఉండిరి.
అమోరీయులు, హిత్తీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు అనువారిలో శేషించిన వారుండిరి.
చూడండి ప్రభునందు ప్రియులారా, సొలొమోను యొక్క కాలములో ఈ హిత్తీయులు దాసత్వముగా ఉన్నారు. అంటే వారు యుద్ధము చేసిన తర్వాత అమోరీయులు కానీ, పెరిజ్జీయులు కానీ, యెబూసీయులు కానీ, హెవీయులు కానీ, వీరందరిలో అలాగనే ఈ హిత్తీయులు కూడా ఏం చేసేవారు? అందరినీ యుద్ధము చేసి చాలామందిని చంపారు. అందులో కొంతమందిని వీరు ఏం చేసేవారంటే దాసులుగా ఏర్పాటు చేసుకునేవారు. ఆ దాసులుగా ఏర్పాటు చేసుకునేటువంటి వారిలో ఈ హిత్తీయులు కూడా ఉన్నారండి. న్యాయాధిపతుల గ్రంథము మొదటి అధ్యాయము 26వ వచనంలో ఇంకా స్పష్టంగా వీరి గురించి రాయబడింది. న్యాయాధిపతుల గ్రంథం 1:26.
ఆ మనుష్యుడు హిత్తీయుల దేశమునకు వెళ్ళి
ఆ మనుష్యుడు హిత్తీయుల దేశమునకు వెళ్ళి ఒక పట్టణమును కట్టించి దానికి ఏం పేరు?
ఒక పట్టణమును కట్టించి దానికి లూజు అని పేరు పెట్టెను. లూజు అని పేరు పెట్టెను. లూజు,
బూజు, బూజ, లూజ, లూజు అని పేరు పెట్టాడు.
లూజు.
ఒక మనుషుడంట హిత్తీయుల దేశానికి వెళ్ళి, హిత్తీయులు ఉండే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఏం చేశాడు? ఒక నగరిని కట్టించి ఆ నగరానికి ఏం పేరు పెట్టాడంట?
లూజు.
బూజు అనేటువంటి పేరు పెట్టాడు. ఇంకా చాలా వచనాల్లో ఈ హిత్తీయుల గురించి రాయబడిందండి. ఊరియాను గురించి మనం వింటున్నామంటే ఊరియా ఒక హిత్తీయ జాతికి చెందినవాడు. అయితే చాలా వచనములో మనం ఇప్పుడు ఏ వచనాలు చదివాము? నిర్గమకాండం 12:48, సంఖ్యాకాండం 15:15, మొదటి రాజులు 9:20 చదివాము, న్యాయాధిపతులు 1:26 చదివాము. ఇంకా మనం చదవడానికి సమయం లేదు. కానీ ఆది కాండం 23వ అధ్యాయం 10వ వచనంలో అయితే అబ్రహాము యొక్క స్థలాన్ని ఒక వ్యక్తి అమ్మేశాడు. అబ్రహాము యొక్క స్థలాన్ని ఎవరు అమ్మేశారండి? ఒక వ్యక్తి అమ్మేశాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే అతని పేరు ఎఫ్రోను. అతను కూడా ఏ జాతికి చెందినవాడు? ఏ జాతికి చెందినవాడండి? మనం ఏ జాతి గురించి వింటున్నాము? హిత్తీయుల జాతికి చెందినటువంటి వారే. అలాగనే ఆది కాండం 26వ అధ్యాయం 34వ వచనంలో ప్రకారంగా మనం గమనించినట్లయితే ఏశావు ఎప్పుడైనా విన్నారా? ఏశావు పేరు ఎప్పుడైనా విన్నారా? యాకోబుకు కుమారులు ఉన్నారు. ఎవరెవరు ఉన్నారండి యాకోబు కుమారులు?
కుమారుడు
ఇస్సాకు కుమారులు ఎవరెవరు? యాకోబు, తర్వాత ఏశావు.
ఏశావు. ఏశావు.
ఆ ఏశావు యొక్క ఇద్దరు చూడండి, 26:34లో మనం గమనించినట్లయితే ఏశావు 40 సంవత్సరాల తర్వాత హిత్తీయుడైన
ఏశావు 40 సంవత్సరముల వాడై హిత్తీయుడైన బెయేరు కుమారి యొక్క కుమార్తెయగు
కుమార్తెయగు యహూదీతును హిత్తీయుడైన కుమార్తెయగు బాషమతును ఏం చేసుకున్నాడు?
యెహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెకు బషమాతును పెళ్లి చేసుకొనెను. పెళ్లి చేసుకున్నాడు.
ఎవరిని పెళ్లి చేసుకున్నాడండి ఏశావు? ఈ ఊరియా యొక్క జాతి హిత్తీయుల జాతి. ఈ హిత్తీయుల యొక్క జాతికి చెందినటువంటి వారు ఈ యహూదీతు బాషమతు. ఇంకా వీరి గురించి నిర్గమ 3:13-5, సంఖ్యాకాండం 13:29లో కూడా వీరి గురించి రాయబడిందండి, హిత్తీయుల గురించి. అయితే ప్రభునందు పిల్లారా, మరి ఈ హిత్తీయుడకు ఊరియా యొక్క లక్షణాల్లో మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా ఇతని గురించి మనం తెలుసుకోవాలంటే ఇతని జాతి ఏంటి, ఆ జాతికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, మరి ఈ జాతి ఏ జాతిలో కూడా మరి కలిసిపోయిందని కూడా మనం అన్ని విషయాలు విన్నాము ప్రారంభంలో. అయితే ప్రభునందు పిల్లారా, ఇతని భార్య పేరు 2వ సమూయేలు గ్రంథం మనం చదివాం కదా, 11వ అధ్యాయం 3వ వచనంలో ఇతని భార్య పేరు కూడా రాయబడింది. చదవండి.
ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకున్నవాడై ఒక దూతను పంపెను.
ఉండుట చూచి తెలుసుకునివాడై ఒక దూతను పంపెను.
అతడు వచ్చి ఆమె ఎలియాబు కుమార్తెయగు హిత్తీయుడకు ఊరియా భార్య అయిన
అతను వచ్చి కుమార్తెయగు ఆ హిత్తీయుడకు ఊరియా భార్య
బత్షెబ.
ఏం పేరు? బత్షెబ.
బత్షెబ, బత్షెబ,
ఆ ఊరియా యొక్క భార్య పేరు ఏంటండి?
బత్షెబ.
బత్షెబ. ప్రభునందు పిల్లారా, ఇతని వృత్తి ఏంటి అంటే ఇతని వృత్తి గురించి మనం తెలుసుకోవాలి కదా. ఇతని జాతి గురించి విన్నాము, ఇతని భార్య పేరు విన్నాము, అలాగనే ఇతని వృత్తి ఏంటి అంటే దావీదు సైన్యములో ప్రాముఖ్యమైన యుద్ధ వీరులు ఉన్నారండి. ఏంటంటే ప్రాముఖ్యమైన యుద్ధము చేసేటువంటి వారిలో అనేకులు ఉన్నారు, కానీ వారిలో ముఖ్యమైన వాళ్ళు కూడా ఉంటారు. ఎంతమంది ముఖ్యమైన వాళ్ళు అంటే 37 మంది ముఖ్యమైన వారు. ఈ 37 మందిలో ఒకడే, చెప్పండి, ఈ 37 మందిలో ఒకడే ఈ ఊరియా. చదవండి ఒకసారి 2వ సమూయేలు గ్రంథం 23:39, 23:39, 2వ సమూయేలు గ్రంథము 23:39.
హిత్తీయుడైన ఊరియా
హిత్తీయుడైన ఊరియా, ఆ హిత్తీయుడైన ఊరియా,
వారందరూ 37గురు. వారందరూ 37గురు.
వారందరూ కూడా ఎంతమంది అండి?
37.
యుద్ధ వీరులు ఎంతమంది అంట? 37 మంది. ఆ 37 మందిలో ఒకడు ఈ ఊరియా. అయితే ప్రభునందు పిల్లారా, మరి ఈ ఊరియాకు ఉన్నటువంటి లక్షణాలలో మనం గమనించినట్లయితే, మనం ఈ ఊరియాకు ఉన్నటువంటి లక్షణాలను మనము గమనించినట్లయితే ప్రభునందు పిల్లారా, మొట్టమొదటి లక్షణం ఏంటి అంటే ఊరియాకు ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు. మరి ఈ ఇంద్రియ నిగ్రహము 11వ ఈ 2వ సమూయేలు గ్రంథములోనే 11వ అధ్యాయము మరి 3వ వచనంలో, ఆమె బహు సౌందర్యవతి యుండుట చూచి దావీదు దాని తమ సమాచారం తెలుసుకున్నటకే ఒక దూతను పంపెను. ఓకే, చాలు. చూడండి ప్రభునందు బిడ్డలారా, ఇతను ఎంతటి వాడు అంటే ఇతని యొక్క భార్య సౌందర్యవతి అయినప్పటికీ కూడా ఇతను ఏమాత్రము కూడా భార్య యొద్ద ఉండకుండా ఎక్కడున్నాడండి? యుద్ధము చేయడానికి వెళ్తూ ఉన్నాడు, భార్యను విడిచిపెట్టి. ఎందుకంటే అతనికి అప్పగించిన పని ముఖ్యముగా భావించాడు. తనకు అప్పగించిన పని ఏంటి? 37 మందిలో ఒకడుగా ఉన్నాడు, యుద్ధములో ముందంజలో ఉన్నాడు. కాబట్టి అధికారులు, రాజు నాకు అప్పగించినటువంటి పనిని నేను చేయాలి అని ఇంటిలో మరి తన భార్య ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా తాను చేస్తున్నటువంటి పనే ముఖ్యముగా భావించాడు. రెండవది ఏంటి అంటే 8వ వచనాన్ని మనం గమనించినట్టయితే 11వ అధ్యాయంలోనే 8వ వచనం,
తర్వాత దావీదు ఇంటికి పోయి
తర్వాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనుమని ఊరియాకు సెలవీయగా ఊరియా రాజనగరిలో నుండి బయలు వెళ్ళెను.
ఊరియా
అతని వెనుక రాజు ఫలాహారం అతని యొద్దకు పంపించెను. కానీ ఊరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలిన వాని సేవకులతో కూడా రాజనగరి ద్వారమున పండుకొనెను. ఊరియాలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణము ఇంద్రియ నిగ్రహము కలిగిన వాడు అని మనం విన్నాం. అలాగనే ప్రభునందు బిడ్డలారా, ఇక్కడ మనం గమనించినట్లయితే రెండవ పాయింట్, ఊరియాలో ఉన్న రెండవ పాయింట్ ఏంటి అంటే స్థిరచిత్తము కలిగిన వాడు. స్థిరచిత్తము కలిగిన వాడు అంటే చలించని మనస్సు. స్థిరచిత్తము కలిగినటువంటి వాడు అంటే స్థిరమైన సంకల్పం. స్థిరచిత్తము కలిగిన వాడు అంటే దృఢమైన సంకల్పం. తన భార్య విషయంలో దావీదు చాలా చాలా తప్పు చేశాడు. తన భార్య విషయంలో దావీదు ఒక రాజుగా ఉన్నప్పటికీ ఆమెతో పాపము చేశాడు. అయినప్పటికీ కూడా ఆ పాపము ద్వారా ఆమె గర్భము కూడా ధరించాడు. అయితే తన ద్వారా ఎక్కడ ఈమె గర్భము ధరించిందేమో అని చెప్పేసి దావీదు భయపడి, అయితే ఈ ఊరియా అంటే ఊరియా యొక్క భార్యతో అతను పాపం చేశాడు కాబట్టి ఎక్కడ నా ద్వారా గర్భము ధరించింది అని అందరూ అనుకుంటారు. వీరేమో యుద్ధానికి వెళ్ళారు, నేనొక్కనే ఉన్నాను, మరి నేనే కదా పాపం చేసింది, మరి ఈమె యొక్క మరి నా పాపం యొక్క ఫలితమే ఈమె ఈ విధముగా గర్భము ధరించింది అని భయపడిన వ్యక్తి ఊరియాని ఎలాగైనా యుద్ధములో నుంచి రప్పించాలని ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఊరియాతో దావీదు అన్నాడు, దావీదు ఊరియాతో అన్నాడు, ఊరియా నీవు యుద్ధానికి తర్వాత వెలుదులే, ఈరోజు ఇంటికి వెళ్ళు, నీ భార్యతో సమయం గడుపు, తర్వాత మళ్ళీ వెలుదులే. ఎందుకంటే తన భార్యతో ఇతను సమయం గడిపితే అప్పుడు ఆ నింద అనేది ఇతని మీదకి ఏమాత్రం కూడా రాదు, ఇతను వచ్చి వెళ్ళిపోయాడని అందరూ అనుకుంటారు. అయితే ప్రభునందు పిల్లలారా, మరి సమయము గడుపు అని చెప్పినప్పటికీ కూడా ఇతను ఏమాత్రము కూడా మొట్టమొదటిగా మనము 7వ వచనంలో గమనించినట్లయితే, దావీదు హిత్తీయుడగు ఊరియా నా యొద్దకు పంపమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చెను. ఊరియా దావీదునొద్దకు రాగా దావీదు యోవాబు యోగక్షేమమును జనుల యోగక్షేమమును యుద్ధ సమాచారమును అడిగెను. తర్వాత దావీదు అంటున్నాడు, ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనుమని ఊరియాకు సెలవీయగా. ఇప్పుడు రాజు చెప్పాడండి, ఇంటికి వెళ్ళి నీవు నీ శ్రమను తీర్చుకొనుము అని రాజు చెప్పాడు. రాజు చెప్పినప్పుడు అతను ఏం చేస్తున్నాడండి? ఊరియా రాజనగర్లో నుండి బయలు వెళ్ళెను. అతని వెనక రాజు ఫలాహారం అతని యొద్దకు పంపించెను. కానీ ఊరియా మాత్రం ఇంటికి వెళ్ళక, రాజు చెప్పినప్పటికీ కూడా ఒక స్థిరమైన మనసుతో, దృఢమైన సంకల్పముతో, స్థిర చిత్తముతో అతను ఉన్నాడు. కాబట్టి ఏమాత్రము కూడా ఇంటికి వెళ్ళకుండా, తన భార్యతో సమయము గడపకుండా యుద్ధమునకు మాత్రమే, అంటే యుద్ధానికి వెళ్ళాలి అని ఎక్కడ పోయి పడుకున్నాడండి అతను? సేవకులతో కూడా రాజనగరి ద్వారమున మాత్రమే పడుకున్నాడే తప్ప తన భార్య యొద్దకు పోలేదు. చలించని మనస్సు. చూడండి ప్రభునందు పిల్లారా, దేవుడు మనకు ఏదైనా ఒక పని అప్పగించాడు అంటే ఒక దృఢమైన సంకల్పముతోనూ స్థిర చిత్తముతోనూ మనము ఆ పనిని మనము చేసేటువంటి వారముగా ఉండాలి. యూరియా ఆ విధముగా చేశాడండి. అలాగనే ప్రభునందు పిల్లారా మరొక మాట, రెండు మనము ఎన్ని పాయింట్లు విన్నామండి? మొదటి పాయింట్ ఇంద్రియ నిగ్రహము గలవాడు, రెండవ పాయింట్ స్థిర చిత్తము గలవాడు, మూడవ పాయింట్ మనము గమనించినట్లయితే 11వ వచనం,
ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసించుండగాను
ఊరియా మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములలో నివసిస్తుండగా
న్యాయాధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో నుండగాను
న్యాయాధిపతియగు యోవాబును నా ఏలినవాడవగు నీ సేవకులను దండులో నివసించుచుండగను
భోజనపానములు చేయుటకును
భోజన పానములు చేయకుండుటను
నా భార్య యొద్ద పరుండుటకును
నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా?
నేను ఇంటికి పోదునా? నీ తోడు నీ ప్రాణము తోడు
నీ తోడు నీ ప్రాణము తోడు నేను ఇలాగు చేయువాడను కానని దావీదుతో చెప్పెను.
నేనెలాగు చేయవాడను కానని కానని దావీదుతో అనెను.
చూడండి ప్రభునందులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే తన భార్య యొద్దకు పొమ్మన్నా కూడా అతను ఏ మాత్రము కూడా పోలేదు. మూడో పాయింట్ మనము ఇక్కడ గమనించినట్లయితే ప్రభునందు పిల్లారా, మరి ఇతనికి దేహ సుఖము కన్నా దేవుని ప్రజలు క్షేమముగా ఉండాలని కోరుకునేటువంటి వాడండి ఇతను. ఎంతటి మనస్తత్వం అండి ఒక యుద్ధ వీరునికి. తన దేహ సుఖము కన్నా, తన భార్యతో ఉండుట కన్నా ఏంటంటే ఏమి ముఖ్యమంట అతనికి? తన ప్రజల క్షేమము. ఏమంటున్నాడు ఒకసారి మళ్ళీ చూద్దాం, మళ్ళీ చదవండి అన్నమాట.
ఊరియా మందసమును
ఏమంటున్నాడంటే ఊరియా మందసమును ఇజ్రాయేలు వారును యూదా వారును గుడారములో నివసించుగను న్యాయాధిపతి యొక్క యెహోవా నా ఏలినవాడగు నీ సేవకులను
ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారములో నివసించుటగాను న్యాయాధిపతి యెహోవా నా ఏలినవాడవగు నీ సేవకులను బయట దండులో ఉండగాను
బయట దండులో ఉండగను.
భోజన పానములు చేయుటకును.
చూడండి ఏమంటున్నాడండి, భోజనపానములు చేయుటకు. ఏమంటున్నాడండి, ఊరి మందసము ఇజ్రాయేలు వారును యూదా వారును, ఏంటండి మందసమును ఇజ్రాయేలు వారును యూదా వారును గుడారములో ఒకవైపు నివసిస్తూ ఉంటే నేను ఎలాగూ నీ సేవకులు బయట ఉన్నారు. ఏంటంట, మందసమును ఇజ్రాయేలు వారు యూదా వారు గుడారములో నివసిస్తున్నప్పుడు వాళ్ళేమో గుడారంలో నివసిస్తున్నారు, మరి నేనెట్లా వెళ్తానయ్యా నేను నా ఇంటికి, వారిని విడిచిపెట్టి ఎలా వెళ్తాను? అందుకే ఒక భక్తుడు చక్కగా పాట రాశాడు, అది ఒకసారి మనము ఆ చరణం పాడుకుందాం. మందసము నీ ప్రజలు గుడారములో నివసిస్తుండగా యోవాబు నీ సేవకులు దండులో ఉండగను. ఏమంటున్నాడు ఇక్కడ? మందసము నీ ప్రజలు. ఎవరితో అంటున్నాడు? దావీదుతో అంటున్నాడు. మందసము నీ ప్రజలు గుడారములో నివసిస్తుండగా యోవాబు నీ సేవకులు దండులో ఉండగను. తినుటకు త్రాగుటకు భార్యతో ఉండుటకు, తినుటకు త్రాగుటకు భార్యతో ఉండుటకు ఇది సమయమా, ఇది సమయమా అని ఆనాడు ఊరియా దావీదు నడిగాడు. ఈనాడు నిన్ను కూడా ప్రభువు అడుగుచున్నాడు. ఎటు చూసినా యుద్ధ సమాచారాలు, ఎటు చూచినా కరువు భూకంపాలు, ఎటు చూచినా దోపిడీ దౌర్జన్యాలు, ఎటు చూచినా ఎన్నో అత్యాచారాలు. ఓ సోదరా, ఓ సోదరి, ఓ సోదరా, ఓ సోదరి, రాకడా గురుతులని తెలుసుకోవా? తినుటకు త్రాగుటకు ఇది సమయమా? తినుటకు త్రాగుటకు ఇది సమయమా? ఎటు చూచినా యుద్ధ సమాచారాలు, ఎటు చూచినా కరువు భూకంపాలు, ఎటు చూచినా దోపిడీ దౌర్జన్యాలు, ఎటు చూచినా ఎన్నో అత్యాచారాలు. చూడండి ప్రభునందు పిల్లారా, ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదుతో ఊరియా అంటున్నాడు, మందసము నీ ప్రజలు ఎక్కడ నివసిస్తున్నారు? గుడారములో నివసిస్తున్నారు. యోవాబు నీ సేవకులు మందసము ప్రజలు ఎక్కడ నివసిస్తున్నారంట? గుడారములో నివసిస్తున్నారు. యోవాబు నీ సేవకులు ఎక్కడున్నారంట? దండులో ఉన్నారు. మందసము ప్రజలు గుడారంలో నివసిస్తున్నప్పుడు, యోవాబు నీ సేవకులు దండులో ఉన్నప్పుడు, నేను ఎలాగో తినుటకు త్రాగటానికి భార్యతో ఉండటానికి ఇది ఏంటి సమయం? ఇది సమయము కాదు అని దావీదుతో ఊరియా అంటున్నాడండి. చూడండి ప్రభునందు పిల్లారా, మూడవది, దేహ సుఖము కన్నా దేవుని ప్రజలు క్షేమముగా ఉండాలని కోరుకునే తపన కలవాడు ఊరియా. నాలుగవది మనం గమనించినట్లయితే అక్కడ 8వ వచనంలో మనం గమనించాం కదా, ఇంటికి వెళ్లకుండా ఎక్కడున్నాడంట? తన పై అధికారులను గౌరవించి ఎక్కడున్నాడండి ఇంటికి వెళ్ళకుండా? 8వ వచనం చదవండి ఒకసారి. ఇంటికి వెళ్లకుండా ఇంటికి పోయి శ్రమ తీర్చుకున్నామని ఊరియాకు సెలవీయక ఊరియా రాజనగర్లో నుండి బయలు వెళ్ళెను.
రాజనగరులో
అతని వెనుక రాజు ఫలాహారం అతని యొద్దకు పంపించెను. కానీ ఊరియా తన ఇంటికి వెళ్ళక, ఎక్కడికి వెళ్ళక? తన ఇంటికి వెళ్ళక తన ఏలినవాని సేవకులతో కూడా,
రాజనగర ద్వారమున
తన ఏలిన వాని యొక్క సేవకులు ఉంటే ఆ రాజనగరిలో అతడు పడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే తన పైనున్న అధికారులను ఏం చేశాడండి ఆయన? ఊరియాకున్న మంచి లక్షణాల్లో తన పై అధికారులను గౌరవించాడు. అలాగనే ప్రభునందు పిల్లలారా, 12వ వచనం ప్రకారముగా మరొకసారి కూడా ప్రయత్నం చేశాడు దావీదు.
దావీదు, నేడు నీవు ఇక్కడ ఉండుము, రేపు నీకు సెలవిత్తునని
దావీదు ఇక్కడ ఉండు, నేడు ఇక్కడ ఉండు, రేపు నీకు సెలవిస్తాను అనగా ఊరియా నాడును మరునాడును యెరూషలేములో నిలిచాడు.
ఊరియాతో అనగా, ఊరియా నాడును మరునాడును యెరూషలేములో నిలిచెను.
రెండవసారి ప్రయత్నం చేశాడు, అయినా కూడా అతను వెళ్ళలేదు. ఐదో పాయింట్ మనము గమనించినట్లయితే ప్రభునందు పిల్లారా, తీసుకున్న నిర్ణయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా మార్పు లేదు. ఐదో పాయింట్ ఏంటండి? తీసుకున్న నాలుగో పాయింట్, దేహసుఖం కన్నా దేవుని ప్రజలే క్షేమంగా ఉండాలని కోరుకునే తపన గలవాడు. నాలుగో పాయింట్, తనపై అధికారులను గౌరవించాడు. ఐదో పాయింట్, తీసుకున్న నిర్ణయంలో మార్పు లేదు, అంటే తీర్మానించిన దానిపై స్థిరముగా నిలిచేటువంటి వ్యక్తి. మూడవసారి కూడా దావీదు ప్రయత్నం చేశాడు, అయినప్పటికీ కూడా ఎన్ని అభ్యంతరాలు కలిగినా కూడా మొదటిసారి ప్రయత్నం చేశాడు, పోలేదు. రెండవసారి ప్రయత్నం చేశాడు, పోలేదు. మూడవసారి ప్రయత్నం చేసినా కూడా ఏమాత్రం కూడా పోలేదండి. తన ఇంటికి వెళ్ళలేదు. ఎన్ని రకాలుగా అభ్యంతరాలు కలిగినా వెళ్ళినవాడు కాదు. ఆరో పాయింట్. ఏడో పాయింట్ ఏంటి అంటే 14, 15 వచనాల ప్రకారంగా ఆయన బహు నమ్మకస్తుడుగా ఉన్నాడు. ఎంత నమ్మకం! ఈ వచనం చదువుకుని మనము ముగించుకుందాం. 14, 15 చదవండి.
ఉదయమున దావీదు యుద్ధము మోపగా జరుగుచున్న చోట ఊరియాను ముందు పెట్టి
ఉదయమున దావీదు యుద్ధము మోపగా జరుగుచున్న చోట యూరియాను ఎక్కడ పెట్టాలంట? యుద్ధము జరుగుతున్న చోట ముందు పెట్టాలంట.
అతడు కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమ్మని యోవాబునకు ఉత్తరమిచ్చెను.
అతను కొట్టబడి హతమగునట్లు నీవు అతని యొద్ద నుండి వెళ్ళిపోమ్మని యోవాబుకు ఒక ఉత్తరం పంపించాడు. ఎవరి చేత పంపించాడు తెలుసా?
ఊరియా చేత.
ఈ ఊరియా చేతని పంపించాడు. ఏమని పంపించాడు అంటే, ఊరియాని యుద్ధము చేస్తున్నప్పుడు ఊరియా చచ్చిపోవాలి అంటే ఏం చేయాలి? ఊరియాను యుద్ధములో అందరికంటే ముందు పెట్టు, ముందే చచ్చిపోతాడు, ముందే చంపబడతాడని చెప్పాడు. ఆ చెప్పిన మాటకు ఏడవ పాయింట్గా బహు నమ్మకస్తుడు. రాజు చెప్పిన మాటను ఏ మాత్రము కూడా తప్పకుండా నమ్మకస్తుడిగా, నిజాయితీపరుడుగా ముందు వరుసలో నిలబడ్డాడండి. ఆయన ముందు వరుసలో నిలబడి ఎనిమిదవ పాయింట్గా ఏం జరిగిందో చదువుకుందాం. 16వ వచనం.
యోవాబు పట్టణమును ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును
యోవాబు పట్టణమును ముట్టడి చేయగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి అక్కడ ఎవరితో అయితే వీరు యుద్ధము చేస్తారో అక్కడ ఎవరైతే ధైర్యవంతులు, ఎవరైతే బలవంతులు ఉంటారో ఆ బలవంతులు ఉన్న చోటికే ఊరియాను పంపించడము.
గుర్తించి ఆ స్థలమునకు ఊరియాను పంపెను.
తర్వాత ఏం జరిగిందండి?
ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి, హిత్తీయుడగు ఊరియా హతమాయెను.
ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకులలో కొందరు కూలిరి, హిత్తీయుడగు ఊరియా హతమాయెను. చివరిగా ఎనిమిదవ పాయింట్, ఊరియా దేశం కోసం ప్రాణత్యాగం చేశాడండి. నిజాయితీపరుడుగా, నమ్మకస్తుడిగా, చలించని మనసు కలిగిన వాడిగా, స్థిరచిత్తము కలిగిన వాడిగా ఏ మాత్రం కూడా తినుటకు, త్రాగుటకు, సుఖించుటకు ఇది సమయం కాదు అని గ్రహించిన వ్యక్తి, తన పై అధికారులను గౌరవించిన వ్యక్తి, చివరికి తన ప్రాణాన్నే దేశము కోసము అర్పించిన వ్యక్తిగా ఊరియా మనకు కనబడుతూ ఉన్నాడండి. అయితే ప్రభునందులారా, అలాగునే యేసుక్రీస్తు ప్రభుల వారు 2025 సంవత్సరాల క్రితము ఊరియా దేశం కోసం ప్రాణత్యాగము చేస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు వాస్తవానికి చెప్పాలి అంటే తప్పు చేసింది ఎవరండి? మనం విన్న వాక్యం ప్రకారంగా ఎవరు పాపం చేశారు? దావీదు పాపం చేశాడు. దావీదుతో పాటు ఇంకా ఎవరు పాపం చేశారు? పాపం చేశారు. ఇంకెవరు చేశారు? ఈ ఊరియా భార్య పాపం చేసింది. వీరిద్దరి పాపమును నుండి వారిని విడిపించడానికై వారి కొరకు ఎవరు బలి అయ్యారండి? ఊరియా బలి అయ్యాడు. ఊరియా నమ్మకస్తుడు, ఊరియా నిజాయితీపరుడు, ఊరియా స్థిరచిత్తము కలిగిన వాడు. ఏ పాపము లేదు అతనిలో. ఏ పాపము లేని ఆయన వీరిద్దరూ పాపం చేస్తే వీరి కొరకు బలి అయ్యాడు. అలాగనే యేసయ్య ఏ పాపము లేనివాడు మనము పాపము చేస్తే మన పాపాల కోసం ఆయన బలి అయ్యాడండి. మన కొరకు ఆయన ప్రాణత్యాగం చేశాడు మన కొరకు. కాబట్టి ప్రభునందులారా, ఊరియా ప్రాణాలు అర్పించినట్లుగా యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు ఆయన మరణించాడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఆయన తెలుసుకోకపోతే ఆయనను మీ నోటితో, మన నోటితో ఆయనే ప్రభు అని మనము హృదయమందు విశ్వసిస్తే అప్పుడు మనం రక్షించబడతామండి. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన.